అనంత సర్వజన ఆసుపత్రిలో దళారుల చేతులలో మోసపోయి చేతులు పోగొట్టుకుని వికలాంగులైన పేదవారు, న్యాయం చేయాలంటూ అధికారుల వెంట తిరుగుతూ అలసిపోయిన పేదవారు చివరిగా ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రివర్యులను కలిసి తమ గోడును ఆలాపించిన ఆ పేదవారు. అసలు ఏం జరిగిందంటే వీరి కథ సినిమా తరహాలో ఉందని కుల సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ వివరించారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామ నివాసి అయిన వరలక్ష్మి వైఫ్ ఆఫ్ చిదంబరప్ప ఇద్దరూ కలిసి టూ వీలర్లో ప్రయాణం చేస్తుండగా రాజాపురం దగ్గర 20/12/2024 తేదీన కింద పడినారు. ఇద్దరికి దెబ్బలు తగలగా వెంటనే అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి అడ్మిట్ చేసినారు. కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రిలో దళారులు సాయినగర్ సాయిరత్న హాస్పిటల్ నందు శంకరమూర్తి అను డాక్టర్ ఆపరేషన్ చేసి తొందరగా నయం చేసేటట్లు చేస్తారని చెప్పి సాయిరత్న హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. అక్కడ ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసినారు. ఆపరేషన్ వికటించి భార్యాభర్తలు ఇద్దరికీ చేతులు పనిచేయట్లేదు. కూలి పని చేసుకుని జీవించే వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా కుల సంఘాల మరియు ప్రజా సంఘాలు అందరూ కలిసి డిఎంహెచ్ఓ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. మరియు ఎంక్వైరీ రిపోర్టు సాయిరత్న హాస్పిటల్ వారిది తప్పులేదు అన్నట్లుగా రిపోర్ట్ ఇచ్చారు. సాయిరత్న ఆసుపత్రి ముందర ధర్నా చేయగా పేదలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని కుల సంఘాలు చెప్పగా డిఎంహెచ్ఓ గారు మరొకసారి ఎంక్వైరీ చేయిస్తామన్నారు. మీద నమ్మకం లేక ఆఫీస్ ముందర ఈరోజు జూలై 29న ప్రజా సంఘాలు కుల సంఘాలు కలిసి ధర్నా చేశాయి. అదే సమయమున వైద్య శాఖ మంత్రి హాస్పిటల్కు రాగా మెమొరాండం ఇవ్వడం జరిగింది. మంత్రి గారు వెంటనే సాయిరత్న హాస్పిటల్ని సీజ్ చేయమని ఆర్డర్ చేసినారు. ఎంక్వైరీ చేసి పేద ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పినారు. అందుకు ధర్నా చేస్తున్న ప్రజా సంఘాలు కుల సంఘాలు ధర్నా విరమించుకున్నారు. న్యాయం జరగకపోతే బలమైన ఉద్యమాలు చేస్తామని హెచ్చరించడమైనదని అని తెలుపుతున్నారు.
క్యాన్సిల్ చేస్తాం, అర్థమైందా? ఇప్పుడే వచ్చింది, వస్తాం వెంటనే డిఎంఎన్హెచ్ఓ గారిని మళ్ళీ విజిట్ చేయమని చెప్పాము ఆల్రెడీ. ఎమ్మెల్యే గారు మానిటర్ చేస్తారు, మీరు దానికి కంగారు పడకండి, బాధపడకండి. అరిస్తే ఏం రాదు కదా. దిక్కునుంటే చెప్తామంటే వాళ్ళు చెప్పండి, దిక్కున్న చోట చెప్తామంటే మా ఎమ్మెల్యే గారికి మా మంత్రి గారికి చెప్పామని చెప్పండి వాళ్ళు. అర్థమైందా? మీ గురించి నాకు తెలియదమ్మా, ఇప్పుడు వస్తే ఆల్రెడీ మాట్లాడాను, మీడియాలో కూడా మాట్లాడాను. హాస్పిటల్ పేరు బాబు.
వీడియో ఏం చేయాలన్నా, ఏం చేయాలి వీడియో? పేపర్ వేయాలి. పోతే ఏం చేయాలి?
చేస్తాం.
పోయిన సంవత్సరం డిసెంబర్ 20 తారీఖున కల్లూరుకు సంబంధించిన చిదంబరయ్య మరియు వాళ్ళ భార్యకు సంబంధించి ఒక యాక్సిడెంట్ జరగడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు సాయిరత్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కొంతమంది దళారుల ద్వారా అక్కడ జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి జరిగిన 2 చేతుల ఆపరేషన్ ఫెయిల్ అయినాయి. అదేవిధంగా మళ్ళీ డిఎంహెచ్ఓ గారికి సదరు 2 టౌన్ పోలీస్ స్టేషన్కి గత 7 నెలల నుంచి మేము వినతులు ఇస్తున్నా కూడా ఎటువంటి చర్యలు లేవు. తూతూ మంత్రంగా ఒక కమిటీని వేసి సాయిరత్న హాస్పిటల్లో ఎటువంటి తప్పులు జరగలేదు. అది మొత్తం anantapur జిల్లాలో తెలిసి ఇంతకుముందు 3-4 కేసులు జరిగినాయి. మీడియా మిత్రులు కూడా తెలిసిన విషయమే. ఈ రోజు డిఎంహెచ్ఓ గారిని కలవడానికి వెళ్తే సత్యప్రకాష్ మినిస్టర్ గారు మమ్మల్ని ఒక 2 గంటలు పోలీసు వారిని నిలబెట్టి ఏదో తూతూ మంత్రంగా వినతి పత్రాలు తీసుకున్నారు. ఇంతకు ముందు కూడా కొన్ని హాస్పిటల్లో కొంతమంది చనిపోతే ఒక ప్రాణానికి 3 లక్షలు ఖరీదు కట్టించి చేతులు దులుపుకొని పంపిస్తున్నారు. ఈ డిఎంఎన్హెచ్ఓ ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్స్ కూడా దేనికోసం చేస్తున్నారో వాళ్ళ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోండి. ఇదేదో మీడియా ముందర ఇంకో దాని ముందర వీడియోలు తీస్తాం హంగామా చేస్తాం కాదు. బాధితులకు న్యాయం చేయండి, రీఆపరేషన్ చేయండి. వాళ్ళు బయట సర్జరీ చేసుకోవడం వల్ల 2-3 లక్షలు నష్టపోయినారు. ఆయన శాశ్వతంగా వికలాంగుడైనాడు. గవర్నమెంట్ వాళ్ళు శాశ్వత వికలాంగ పెన్షన్ కింద 15,000 ప్రకటించాలి. అదేవిధంగా ఆ సాయిరత్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని సీజ్ చేయాలి. ఆయన ఏం పెద్ద చాచా కాదు, శివశంకర్ మూర్తి అని ఆయన్ని డిస్మిస్ చేసినారు. ఆమె మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, మీరు ప్రజలకు అందించాల్సింది విద్యా వైద్యం పేరుతో ఉన్న ఏదో హామీలు కాదు. నిజమైన బాధితులకు నష్టం వాటిల్లినప్పుడు వాళ్ళతో నిలబడి మాట్లాడి వాళ్ళకి న్యాయం జరిగితే మాలాంటి దళిత సంఘాలు, మేధావులు ఇట్లా రోడ్ల మీదకి వచ్చి మీడియా వాళ్ళని ఆశ్రయించాల్సిన అవసరం ఉండదు. మీ బాధ్యతగా మీరు గుర్తించి న్యాయం చేయాలని, చేయకపోతే సుప్రీం ఆఫ్ the DMHO తర్వాత మేము కలెక్టరేట్ ని కూడా 100 మంది 200లతో ముట్టడిస్తాము. ఈ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఎదురుచూస్తారు. చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సిన పరిస్థితి లేదు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఇదేదో రిక్వెస్ట్ కాదు. దయచేసి మీరు పెద్దలందరూ సహకరించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
డిసెంబరు పోయిన సంవత్సరం 20 తారీఖు జరిగింది. జరిగిన తర్వాత పెద్ద హాస్పిటల్ నుండి పిలుచుకొని మమ్మల్ని ఆపరేషన్ అవసరం లేకుండా కూడా చేసి మమ్మల్ని వికలాంగులు చేసి పెట్టినారు. ఈ రోజు మంత్రి గారు కలిసి మేము వినతి పత్రం ఇచ్చినాము. డిఎంహెచ్ఓ గారికి అనేక సార్లు 7 నెలల నుండి తిరిగి తిరిగినా కూడా మా మీద ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. ఈ రోజు మంత్రి గారికి ఇచ్చినాము. ఆయన ఏ విధంగా చేస్తారో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఏ హాస్పిటల్ అన్యాయం జరిగింది హాస్పిటల్ చెప్పండి.
ఏ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది?
సాయిరత్న హాస్పిటల్లో.
ఎక్కడది? anantapur
anantapur మూడో క్రాస్.
Sainagar మూడో క్రాస్.
డాక్టర్ పేరు ఏమో తెలుసా?
ఎంఎస్ మూర్తి.
శివశంకర్ మీ పేరు?
శివశంకరమూర్తి గారు.
మీకు ఏం కావాలని కోరుకుంటారు ఫైనల్ గా?
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం కావాలని.
న్యాయం ఏ విధంగా? ట్రీట్మెంట్ చూపించడమా లేకపోతే మీరు చూపించుకున్న దానికి
మాకు
ట్రీట్మెంట్ చేయించి మాకు
నష్టపరిహారమా?
పరిహారం కట్టిలా.
నష్టపరిహారం
చూపించి నష్టపరిహారం
కట్టియాల.
మా కుటుంబమే కోల్పోయింది పొద్దుగా.
కట్టించాలా? డాక్టర్ చేసిన తప్పు
మా కుటుంబమే పొద్దు బజార్న పడింది.
అది కాదు, నీకు అక్కడి నుంచి ఏం కావాలా అంటున్నాం హాస్పిటల్.
మాకు న్యాయం కావాలంగా.
మాకు రిహాబిలిటేషన్ చేపిస్తూ మాకు నష్టపరిహారం ఏదైనా చేయాలి అట్లా.
ఓకే,
సార్ చూపండి.
అదంటే చూపించాలి.
చిన్న ఏంటంటే ఇక్కడ స్క్రూ పై ఊడిపోయింది, పైకి వచ్చేసింది.
రాడ్ బయటకు వచ్చేసింది. ఇంక నట్ట లైట్
చెయ్యి అని పైకి పోదు ఇంకా.
ఇద్దరికి ఇద్దరికి.
సంవత్సరము డిసెంబర్ నెలలో వాళ్ళకు భార్య భర్తకి చిదంబరికి ఆయన భార్యకి యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ చేసినారు. అడ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది డాక్టర్లు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బ్రోకర్లు కలిసి ఈ సాయిరత్న హాస్పిటల్ అంటే సాయినగరు థర్డ్ క్లాస్ లేకి రెఫర్ చేయించినారు. అక్కడ చేసిన తర్వాత ఆరోగ్యశ్రీ కింద వాళ్లకు ఆపరేషన్ చేయించినారు. వాళ్ళకి ఆపరేషన్ అవసరం లేకపోయినా కూడా ఆపరేషన్ చేయించేసి వాళ్ళకు ఆ ఆపరేషన్ వికటించిన తర్వాత మీ ప్రజా సంఘాలు, కుల సంఘాలన్నీ కలుసుకొని డిఎంహెచ్ఓ గారిని కలిసి ఈ హాస్పిటల్లో గతంలో దీంట్లో అన్యాయం జరిగిందని చెప్పేసి బాధితులకు 3 లక్షల ప్రకారం కట్టించినటువంటి సందర్భాన్ని వివరిస్తూ హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కూడా ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండానికి డిఎంహెచ్ఓ గారు మేము దానిపైన విచారణ జరుపుతామని చెప్పేసి విచారణ జరిపించి తూతూ మంత్రంగా నీకు హాస్పిటల్ వాళ్ళది తప్పు లేదు, బాధితులకే ఆపరేషన్ అవసరమైంది కూడా వాళ్ళు ఆపరేషన్ చేసుకున్నారని చెప్పేసి డిఎంహెచ్ఓ గారి దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ అది తప్పుడు తడకగా అని చెప్పేసి మేము మీ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము మళ్ళీ ఒక మెమరాండం ఇచ్చినా మళ్ళీ దర్యాప్తు జరపమని చెప్పేసి అది దర్యాప్తు జరుపుతా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి దర్యాప్తు జరుపుతా ఉన్నారు. దర్యాప్తులో కూడా ముందు ఏదైతే దర్యాప్తు జరిపినారో అదే దర్యాప్తు పైన డిఎంహెచ్ఓ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, డాక్టర్లు కుమ్మక్కైపోయి శివశంకరమూర్తి హాస్పిటల్ పైన వాళ్ళకే సపోర్ట్ గా చేస్తున్నారు. కాబట్టి ఇది కార్పొరేట్ వ్యవస్థకు సంబంధించినటువంటిది. సామాన్య మధ్యతరగతి ప్రజల హాస్పిటల్కి రెఫర్ చేయడము చాలా దారుణమైనటువంటి విషయం. ఈ పెద్ద ఆసుపత్రిలో బ్రోకర్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నటువంటి మంత్రి అంటే ఈ ప్రజెంట్ ఆరోగ్యశ్రీ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఒక మెమరాండం ఇచ్చినాం. మేము ఇప్పుడు ఇందాక మేము డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందర ధర్నా చేసినాం సార్. ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఆ మంత్రి గారికి ఒక వినతి పత్రం ఇచ్చినాము. మంత్రి గారు కూడా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి మంత్రి గారు కూడా చెప్పినారు. మేము మళ్ళా ఈ దీనిపైన ఆ బాధితులకు న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున కూడా ధర్నాలు చేస్తాము, అన్ని సంఘాలు కలుపుకొని ధర్నాలు చేస్తాము. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి ఒక హెచ్చరిక తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
సార్. జై.